Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
ప్రతి సంవత్సరం లెక్కనే ఈ సంవత్సరం కూడా జనవరి పదిహేను నుంచి పద్నాలుగు ఫిబ్రవరి దాకా రోడ్డు భద్రతా మాసోత్సవం జరుపుకుంటున్నారు దేశమంతా కూడా. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్దేశాల ప్రకారం అన్ని ప్రాంతాల్లో చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మన జిల్లా ప్రజలకు ఉపయోగకరంగా ఉండేలాగా traffic నియమాలు ఏవేవి ఉన్నాయి, అసలు traffic నియమాలు అంటే ఏవేవి వస్తాయి, అందులో వాటిని పాటించడం ఎవరెవరు ఏ ఏ రకంగా చేయాలి, ఎందుకు పాటించాలి, ఎందుకు పాటించడం అనేది చాలా అవసరం, అవి పాటించడం వల్ల ప్రమాదాలను ఎట్లా నివారించవచ్చు, ఈ విషయాలన్నీ మాట్లాడుకుందాం. అయితే మొత్తం ఎన్ని traffic సంబంధించిన నియమాలు ఉన్నాయి చట్టంలో?
దాదాపు మనకు నలభై నియమాలు, అంటే రోడ్డు రెగ్యులేషన్స్, అంటే motor vehicle driving regulations two thousand seventeen అనే నిబంధనలు ఏంటంటే దాదాపు నలభై నిబంధనలు ఉంటాయి మనకి ఇందులో. అంటే డ్రైవర్స్ ఇతరుల పట్ల ఎలా ఉండాలి, అట్లే రోడ్డు మీద వెహికల్స్ ఎలా యూజ్ చేయాలి, డ్యూటీస్ ఆఫ్ డ్రైవర్స్ రైడర్స్ అంటే మోటార్ సైకిల్ రైడర్స్ ఏంది, అలాగే లేన్ traffic ఎలా ఉంటుంది, రైట్ ఆఫ్ వే ఎవరికి ఉంటుంది,
లేన్ traffic అంటే రోడ్డులో ఉండే వేరువేరు భాగాలు.
Yes sir, different lanes mark చేసి ఉంటాయి కదా మనకు, వైట్ లైన్లు, ఎల్లో లైన్లు, అందులో కంటిన్యూస్ లైన్లు, బ్రోకెన్ లైన్లు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా. వాటిని లేన్ traffic ఎలా యూజ్ చేయాలి, రైట్ ఆఫ్ వే ఎవరిది, కొన్ని సందర్భాలలో రైట్ ఆఫ్ వే ఎవరిది, అట్లే left to right and U turn ఎలా తీసుకోవాలి,
అంటే రైట్ ఆఫ్ వే అంటే ఎవరు ఎవరికి దారి ఇవ్వాలి,
ఎవరెవరికి దారి ఇవ్వాలి, U turn left turn right turn తీసుకునేటప్పుడు ఎలా వెళ్ళాలి, ఇంటర్సెక్షన్స్ దగ్గర ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి
దానికి నియమాలు ఏంటి, ఇంటర్సెక్షన్స్ అంటే రోడ్లు కలిసే చోట,
కలిసే చోట, అట్లే రౌండ్ అబౌట్స్లో ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, సిగ్నల్స్ ఎలా ఇవ్వాలి, traffic కంట్రోల్ సిగ్నల్స్ మీనింగ్ ఏంది, రెడ్ గ్రీన్ అంబర్ లైట్లది, మాన్యువల్ traffic కంట్రోల్ ఉన్న దగ్గర ఎలా, ఓవర్టేకింగ్ చేసేటప్పుడు ఎలాంటి నియమ నిబంధనలు, మనం మెర్జింగ్ అంటే ఒక హైవే వెళ్తుంటే దానిలో వెళ్ళి మెర్జ్ అవ్వడం ఎలా, అట్లే స్పీడ్ గురించి, సేఫ్ డిస్టెన్స్ ఒకదానికి మధ్యలో ముందు వెహికల్కు మనకు ఎట్లా సేఫ్ డిస్టెన్స్ ఎంత ఉండాలి, అట్లే డ్రైవింగ్ బ్యాక్వర్డ్స్ రెస్ట్రిక్టెడ్ అంటూ, లెవెల్ క్రాసింగ్ల వద్ద ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక టన్నల్లో టన్నల్లో ఎంటర్ అయినప్పుడు ఎలాగా, అట్లే
కూడళ్ళ దగ్గర, ఆహా ఓహో టన్నల్ అంటే గుహ లోపల, గుహ లోపల నుంచి దారి.
ఎగ్జాక్ట్లీ వెహికల్స్ ఇది గోయింగ్ అప్ అంటే ఘాట్ ఎక్కే వెహికల్స్కు ప్రాధాన్యత ఇవ్వాలనేది, అట్లే ఎక్కడ స్టాప్ చేయాలి వెహికల్, ఎక్కడ పార్క్ చేయాలి అనేది, horns and silent zones, horn ఎక్కడ యూజ్ చేయాలి, సైలెంట్ జోన్ ఏంది, మరి మ్యాండేటరీ ఆర్డర్స్ అనేవి ఏంది, అట్లే పాసింగ్ అలాంగ్ ఫార్మేషన్ అంటే ఒక సైన్యం కానీ పోలీస్ కానీ కవాత్ వెళ్తుంటే అక్కడ మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లే ఎమర్జెన్సీ వెహికల్స్కు ప్రాధాన్యత ఏంది, వెహికల్స్ బ్రేక్ అయిన అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, యాక్సిడెంట్ జరిగినప్పుడు మేజర్ మైనర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక వెహికల్ రిపేర్కి వస్తే బ్రేక్ డౌన్ వస్తే దాన్ని ఎలా టోయింగ్ చేసుకోవాలి అనేది, వెహికల్ లైటింగ్ ఎలా ఉండాలి, ట్రాక్టర్స్ గూడ్స్ వెహికల్స్ ఎలా డ్రైవ్ చేయాలి,
పక్కకి ఎట్లా తరపాలి.
అంటే అచ్చా, సామాన్లు మోసుకుపోయే వాహనాలను ఎట్లా నడిపించాలి,
సో ఎట్లా అట్లే డేంజరస్ సబ్స్టెన్స్ అంటే హజార్డస్ గూడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని రెస్ట్రిక్ట్ క్యారీ చేయడం రెస్ట్రిక్ట్, వాటికి కేటాయించబడిన ఉద్దేశించబడిన వాహనాలనే వాటిని మూవ్ చేయాలి.
ప్రమాదకరమైన పదార్థాలను తీసుకుపోయేటప్పుడు
అట్లే ప్రొజెక్షన్ ఆఫ్ లోడ్స్ మనం చూస్తుంటాం, వెనకకు సలాక
అచ్చా, బండి నుంచి బయటికి వచ్చి వచ్చేవి
ప్రొజెక్షన్ చేసుకొని తీసుకుపోయేటి అటువంటి. రిజిస్ట్రేషన్ ప్లేట్ ఎగ్జిబిషన్ ఎలా ఉండాలి, డాక్యుమెంట్స్ ప్రొడక్షన్ అంటే మనం ఎవరైనా ఆఫీసర్ అడిగినప్పుడు ఎలాంటి డాక్యుమెంట్లు చూపించాలి.
ఎటువంటి పత్రాలు ఉండాలి,
అట్లే pedestrian crossing, footpath, cycle tracks దగ్గర ఎలా. అట్లే కొన్ని సెక్షన్ల గురించి ప్రతి వారికి నలభై రూల్ ఏంటంటే మోటార్ వెహికల్ చట్టంలో ఉన్న కొన్ని సెక్షన్స్ వాటిపై నాలెడ్జ్ ఉండాలి వాళ్ళకు, మనకు అంటే ప్రతి పౌరుడికి నాలెడ్జ్ ఉండాలి.
ప్రతి పౌరుడికి ఉండాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక పట్టికలాగా అసలు వీటి విస్తృతి ఏంటి, traffic నియమాలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఏ విషయాల గురించి ఉంటాయి అనేది మొత్తం ఒక చిత్రం వచ్చేలాగా మీరు చాలా క్లుప్తంగా చెప్పుకుంటూ పోయినా దాని గురించి ఒక చిత్రం వినే శ్రోతలకు వచ్చి ఉంటుంది. అంటే దీని నుంచి అర్థమవుతున్నది ఏమిటంటే అసలు ఇది ప్రతి పౌరుడికి కూడా తప్పనిసరిగా తెలిసి ఉండాల్సిన విషయం. ఈ విద్య ప్రతివాడి దగ్గర ఉండాలి. దీంట్లో ఉండే ప్రతి విషయం కూడా ఈ నలభై నియమాలు ఏవైతే ఉన్నాయో ఇది కంఠస్థమై ఉండాలి నిజానికి.
నిజానికి ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే అందరం రోడ్ల మీదకి వెళ్తున్నాం, వాహనాలు దాదాపు అందరం నడిపిస్తున్నాం, లేక వాహనాలు ప్రయాణించడం అని చూసుకుంటేనైతే ఇక తప్పించుకోవడం అనేది ఎవరికి ఉండదు. కానీ బయటికి వెళ్ళడం, వాహనంలో వెళ్ళడం, లేక వాహనాన్ని నడిపించడం, లేక వాహనం వెళ్తున్న చోట్లో మనం వెళ్ళడం ఏదైనా కావచ్చు, ఇది అందరూ కూడా ఒక పద్ధతి ప్రకారం నియమాలను పాటిస్తూ ఉంటేనే సరిగ్గా నడిచే వ్యవస్థ. దీంట్లో నియమాలు పాటించకపోతే ఇంత పెద్ద వ్యవస్థ సృష్టించుకొని లాభం లేదు.
అంతే. జనరల్గా ఇది ఏంటంటే మనం వాహనాలపై వెళ్ళినప్పుడు ఇదొక భాష అన్నట్టు, ఒకరినొకరు అవగాహన ఉండాలి, అవగాహన ప్రకారం మెదులుకోవాలి.
అవును, అదే,
అప్పుడే అంటే మనం భాష అంటే మాట్లాడినప్పుడు ఒకరికొకరు ఎట్లా అర్థమవుతుందో అది అక్కడ మాట్లాడలేము.
అవునవును,
కాబట్టి ఆ rules పాటించడం వల్ల మనం అక్కడ
అదే అదే ఆ నియమాలు పాటిస్తూ వాటిలో ఉండే సంకేతాలను మనం అమలు చేస్తే అదే ఒక భాష.
ఒకరినొకరు అర్థం చేసుకుంటాం అన్నట్టు. ఇతరులు పాటించాలి, మనం పాటి ఇద్దరిలో ఎవరు పాటించకున్నా ఇంకొకరికి ఇబ్బంది జరగవచ్చు, లేకుంటే ప్రమాదం జరగవచ్చు.
traffic నియమాల భాష అనేది అందరికీ తెలిసి ఉండాలి.
ఎదుటి వారికి తెలిసి ఉండాలి, మనకు తెలిసి ఉండాలి. ముఖ్యంగా మనం మన దేశం నుంచి ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి ఇబ్బంది చాలా గురవుతుంది.
ఎందుకంటే అక్కడ నియమాలు కొద్దిగా వేరుగా ఉంటాయి.
నియమాలు కొద్దిగా వేరుంటాయి, అక్కడి అంటే ప్రాక్టీస్ వేరే ఉంటుంది. కొన్ని దేశాల్లో నియమాలు దాదాపు నైంటీ పర్సెంట్ సేమ్ ఉంటాయి, అయినా కూడా అక్కడ ప్రాక్టీస్. ఇక్కడ జనరల్గా మనం ఏం చేస్తామంటే ముందు వెహికల్కి వెహికల్ దగ్గర నడుపుతుంటాం, కానీ అక్కడ నడుపుతుంటే ముందు వెహికల్ వాళ్ళు అఫెండ్ అవుతారు. అలాగే పోలీసు చూసినా పెనాల్టీ వేస్తారు దగ్గర టూ క్లోజ్కి వెళ్ళినట్టయితే.
అదే నియమాలైతే చక్కగా ఏర్పరిచినాం, కానీ వాటి పాటించే విషయంలో మన దేశంలో ఇంకా నేర్చుకోవాల్సింది, అమలు చేయాల్సింది చాలా ఉంది.
నేర్చుకోవాల్సి బాగుంది. అయితే ఇక్కడ ఏంటంటే బ్లేమ్ గేమ్ నడుస్తున్నది. చాలామంది ఏం చేస్తారంటే రవాణా శాఖ మాకు నేర్పుతలేదు. రవాణా శాఖ ముఖ్య ఆబ్జెక్టివ్ ఏంటంటే మేము ఎంవీ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేసేవాళ్ళం. అంటే ఈ నియమాలు పాటించకుండే మేము చర్యలు తీసుకునేవాళ్ళం. అయినా కూడా చాలా ప్రోగ్రాంలు చేసి చాలామందిని అవగాహన కల్పిస్తున్నాం.
మీరు మీ పరిమితుల్లో చేస్తున్నాం అంటున్నారు, కానీ మామూలుగా ఎవరు కల్పించాలి ఈ అవగాహన ప్రజలకు?
నేర్చుకోవాల్సిన బాధ్యత వారిదే వారిదే.
వాళ్ళదే.
ఇప్పుడు మనకు డ్రైవింగ్ స్కూల్స్ ఉన్నాయి. డ్రైవింగ్ స్కూల్స్ ఉన్నాయి. మనం డ్రైవింగ్ స్కూల్స్కి వెళ్ళి ఫస్ట్ మనం మన నేచర్ ఏంటంటే డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి పైసలు ఇస్తే వాళ్ళు ఏదో మేనేజ్ చేసి లైసెన్స్ ఇస్తారనే ఉద్దేశంతో పోతున్నాం.
అంతే అంతే, లైసెన్స్ కోసమే పోతున్నాం. అవును,
కానీ నేను డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళినా ఫీజు కట్టినా నాకు డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు తగినది ఇన్ఫర్మేషన్ నేర్పిస్తుర్రా లేదా అనేది మనం అడగట్లేదు,
బాగుంది. నిజానికి డ్రైవింగ్ స్కూళ్లకు లైసెన్సులు ఇస్తున్నది ఈ నియమాలన్నింటి గురించి సవివరంగా చెప్పి వాళ్ళకు అర్థమై వాళ్ళు గుర్తుండిపోయేలా చెప్పాలి.
చెప్పాలి. మేము డ్రైవింగ్ స్కూల్ మీద కొన్ని సందర్భాలలో ఇన్స్పెక్షన్ చేస్తున్నాం, వాళ్ళ కొన్ని రోజులు లైసెన్సులు సస్పెండ్ చేస్తున్నాం. అయినా కూడా అది ఎప్పుడైతే ఒక సిటిజన్ క్వశ్చన్ వేస్తాడో అప్పుడే వ్యవస్థ కూడా సెట్ అవుతుంటుంది.
సిటిజన్ క్వశ్చన్ చేయాలి, అమలు చేసే వాళ్ళు కూడా అమలు చేయాలి.
చేయాలి, అమలు చేసే వాళ్ళ బాధ్యత కూడా ఉంది. అందులో
మొత్తానికి ఇప్పుడు ఒక డ్రైవింగ్ స్కూల్లో ఈ traffic నియమాలన్నింటి గురించి ఒక తెలివైన వ్యక్తికి, మామూలు తెలివి ఉన్న వ్యక్తికి సవివరంగా తెలియజేసి వాడికి గుర్తుండిపోయేలా చేయాలంటే ఎన్ని రోజులు పట్టొచ్చు అంటారు? ఒక రోజా, రెండు రోజులా?
జనరల్గా మనం చూసినట్లయితే హెవీ వెహికల్ డ్రైవింగ్ స్కూల్ వారికి థర్టీ డేస్ శిక్షణ ఉంది.
ఓహో.
ముప్పై రోజులు శిక్షణ కంపల్సరీ చట్ట ప్రకారం. ఆ సర్టిఫికేట్ ఉంటేనే హెవీ వెహికల్ లైసెన్స్ ఇస్తాం. అయితే ప్రాక్టికల్గా జరుగుతుంది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఆర్టీసీ వారిది డ్రైవింగ్ స్కూల్ ఉంది. ఇక్కడ ఆర్టీసీ వారి డ్రైవింగ్ స్కూల్లో శిక్షణ పొందాలంటే వాళ్ళ ఫీజు పదహారు వేల రూపాయలు ఫీజు ఉంది. అయితే ఒక వ్యక్తి పదహారు వేల రూపాయలు ఫీజు కట్టాలి ఫస్ట్. ఆయన ముప్పై రోజులు స్కూల్లో అటెండ్ కావాలి. అయితే మనకు ఇబ్బంది ఎక్కడ వస్తుంది అంటే ఇక్కడ జనరల్గా హెవీ వెహికల్ నేర్చుకునే వాళ్ళంతా ఆల్రెడీ క్లీనర్గానో డ్రైవర్ దగ్గర ఒక వెహికల్ మీద ఆల్రెడీ పనిచేసే వాళ్ళే హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ముప్పై రోజులు ఇక్కడ అటెండ్ కావాలంటే వాళ్ళ జీవన భృతి అక్కడ జీతం పోతుంది. అంటే ప్రైవేట్ వ్యవస్థ కాబట్టి వాళ్ళు జీతం ఇయ్యరు. ఆ ముప్పై రోజులు ముప్పై రోజులు జీతం ఇయ్యరు. మళ్ళీ పోయిన తర్వాత ఆ ఉద్యోగం ఉంటుందో లేదో అనే ఒక భయం వల్ల వాళ్ళు ఈ డ్రైవింగ్ స్కూల్లో చేరి చేసుకోలేకపోతారు. ఫీజు కడతామంటున్నారు, పదహారు వేలు కడతారు, కానీ ఆ ముప్పై రోజులు మేము అటెండ్ కామని అక్కడ చెప్తారు.
చేసుకోలేదు. కానీ
అందుకే దీన్ని మనం ప్రభుత్వ పరంగా కూడా ఈ దీనికి ఏదన్నా వ్యవస్థ ఏర్పాటు చేసినట్లయితే, ఇప్పుడు సిరిసిల్లాలో ఐడిటిఆర్ అని ఒకటి ఉంది.
దీనికి ఏదైనా వ్యవస్థ, సరైన వ్యవస్థ ఏర్పాటు చేయాల్సి.
అక్కడ శిక్షణ ఇవ్వడానికి కొన్ని కంపెనీలు కూడా ఫ్రీగా పైసలు ఇస్తున్నాయి. ఫ్రీగా శిక్షణ ఇస్తామన్నా కూడా రావట్లేదు డ్రైవర్లు.
సిరిసిల్లలో అటువంటి సంస్థ ఉంది ఒకటి.
పెద్ద సంస్థ ఉంది అది. మనం సెంట్రల్ గవర్నమెంట్ మనకు శాంక్షన్ చేసింది పదహారు కోట్లు. దానివల్ల అక్కడ సిరిసిల్లాలో
సరే, భారీ వాహనాలకి ఇలా ఇట్లా ఉందంటున్నారు, కానీ ఇప్పుడు కారు నడపాలి, స్కూటర్ నడపాలి, వాటికి కూడా ఈ నియమాల్ని సరిగ్గా నేర్పిస్తే బాగుంటుంది కదా.
అదే ఎవరు నేర్పేయాలి,
ఇప్పుడు డ్రైవింగ్ స్కూళ్ళు ఉన్నాయి, అవి నేర్పిస్తలేవు, మరి ఎవరు నేర్పించాలి?
సొంత కూడా నేర్చుకోవచ్చు ఎవరికైతే. అంటే ఒకటి ఈ రోజుల్లో ఇంటర్నెట్ అందరికీ అందుబాటులో ఉంది. మేము కూడా అవగాహన కల్పిస్తున్నాం ప్రత్యేకంగా సోషల్ మీడియా ద్వారా. నేనైతే ఒక టెలిగ్రామ్ గ్రూప్లో దాదాపు పదమూడు వేల మంది ఉన్నారు ఇప్పటివరకు. పదమూడు వేల మందికి ఈ rules అన్నీ ఒకసారి ట్విట్టర్లో అవగాహన చేస్తున్నాం ఫేస్బుక్లో.
అదే అదే మీరు మీ వైపు నుంచి మీరు చేస్తున్నారు, ఆ విషయం అందరూ గుర్తించింది. శ్రీనివాస్ గారు. అదే మీరు చేస్తున్న పని అయితే దానికి గుర్తింపు ఉన్నది, అందరూ గమనిస్తూ ఉన్నారు, నేర్చుకుంటున్నారు కూడా, లాభపడుతున్నారు కూడా. సరే, ఈ నియమాల గురించి ఇంకేమైనా మనం వివరంగా మాట్లాడుకోవాల్సి ఉందా? ప్రత్యేకంగా వాహనదారులైనా, వాహన డ్రైవర్లైనా, లేక రోడ్ల మీద ప్రయాణించే వ్యక్తులైనా ఒకటి రెండు అంశాలను ఏమిటైనా కొన్నిటి కొంచెం.
మనం వీటిలో అదే కొన్ని కొన్ని నిబంధనల గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే లేన్ traffic అనేది ఉంది. ఇప్పుడు లేన్ traffic లో ముఖ్యంగా ఏంటంటే మనకు టర్నింగ్లలో కానీ ఎక్కడైతే మనకు విజిబిలిటీ లేదో, ఓవర్టేకింగ్ చేస్తే ఇబ్బంది అవుతుందో అక్కడ కంటిన్యూస్ ఎల్లో లైన్ ఉంటుంది రోడ్డు మీద.
రోడ్డు మీద గీసి.
ఎల్లో లైన్కు వైట్ లైన్కు డిఫరెన్స్ ఏంటంటే వైట్ లైన్ గీసినప్పుడు మనం ఒకవేళ ఆ వైట్ లైన్ అతిక్రమించినా పెనాల్టీ వేయరు. ఎల్లో లైన్ అనేది మ్యాండేటరీ, అది అది గోడ కట్టినట్టు అనుకోవాలి మనకు. దాన్ని ఓవర్టేక్ చేస్తే ఒకవేళ అక్కడ ఆఫీసర్ చూసినట్టు అనుకోండి అక్కడ ఫైన్ వేయచ్చు, మ్యాండేటరీ అది.
సో పసుపచ్చ గీతలు ఎందుకున్నాయి, తెల్ల గీతలు ఎందుకున్నాయి, వాటి ఉద్దేశం ఏమిటి అనేది ప్రతి డ్రైవరు, వాహన చోదకుడు తెలుసుకోవాలి.
ప్రతి వ్యక్తిగా జనరల్గా టర్నింగ్లో ఎల్లో కంటిన్యూస్ లైన్ ఉంటుంది అనుకోండి, అక్కడ ఓవర్టేకింగ్ చేయరాదు, ఎల్లో లైన్ దాటి పోకూడదు. అదే కొన్ని ప్లేస్లలో నేరో రోడ్ ఉన్న దగ్గర అక్కడ ఏం చేస్తారంటే ఒక సైడ్ కంటిన్యూస్ ఎల్లో లైన్ ఉంటుంది, ఒక సైడు కంటిన్యూస్ బ్రోకెన్ లైన్ ఉంటుంది. కంటిన్యూస్ బ్రోకెన్ లైన్ పక్కన వెళ్ళే వాళ్ళు ఓవర్టేక్ చేయొచ్చు, కంటిన్యూస్ లైన్ ఉన్న పక్కన పోయే వాళ్ళు ఓవర్టేక్ చేయరాదు. ఇలాంటి నిబంధనలు ఇవి అతిక్రమించడం వల్ల ప్రమాదాలు జరిగే సంఘటనలు ఉన్నాయి.
అంటే అక్కడి traffic పరిస్థితి లేక అక్కడ రోడ్డు పరిస్థితిని బట్టి ఇట్లాంటి నియమాలు ఉంటాయి.
పరిస్థితిని బట్టి ఈ లైన్లు ఉంటాయి,
అవి వచ్చినప్పుడు వాటిని గమనించగలగాలి.
గమనించాలి. అట్లే రైట్ ఆఫ్ వే అంటే మనం జనరల్గా ఇవి కొన్ని ప్రమాదాలు జరిగేటి మనం
అంటే పక్క వాహనానికి లేక దారి ఎవరు ఇవ్వాలి,
ఎవరికి రైట్ ఆఫ్ వే అంటే మన ఇద్దరం ఒకసారి వచ్చినాం ఒక జంక్షన్లో, ఎవరు ముందు వెళ్ళాలి. యుఎస్ అదే యుఎస్లో చూసినట్టయితే జంక్షన్లో ఎవరు ముందు వస్తే వాళ్ళు వెళ్తారు.
ఎవరి మాట ఎవరు వినట్లేదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోతున్నారు.
సిగ్నల్ లేని జంక్షన్లో, సిగ్నల్ ఉన్న కాడ సిగ్నల్ పాటించాలి, సిగ్నల్ జంక్షన్లో ఎవరు ముందు వెళ్తే వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే రైట్ ఆఫ్ వే ఇక్కడ కూడా ఎవరు ముందు వస్తే వాళ్ళు వెళ్ళాలి. కొన్ని సందర్భాలలో అది మనం రౌండ్ అబౌట్లో ఉన్నాం, రౌండ్ అబౌట్లో ఉన్నప్పుడు రెండు వెహికల్ పక్క పక్కన వచ్చినప్పుడు రైట్ సైడ్ మనకు రైట్ సైడ్ ఉన్న వ్యక్తికి ప్రయారిటీ, అంటే రైట్ సైడ్ ఉన్న వాహనం వాళ్ళను వెళ్ళనీయాలి మనం.
అచ్చా, ఏ బ ఏ బండి అయితే కుడివైపు ఉంటుందో వాళ్ళకు వాళ్ళను వెళ్ళనీయాలి పక్క ఈ బయట వైపు ఉన్న వాహనం వాళ్ళు.
అది కొన్ని సందర్భాలలో స్టాప్ సైన్ ఉంటుంది, లేకుంటే గివ్ వే గివ్ వే అని ఇట్లా ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ ఉంటుంది. అక్కడ గివ్ వే సైడ్ ఎట్ సైడ్ ఉంటుందో మన సైడ్ గివ్ వే సైన్ ఉందనుకోండి, మనం ఆగి చూసి సపోజ్ మనం చిన్న రోడ్ నుంచి పెద్ద రోడ్కి ఎక్కుతున్నాం, అక్కడ గివ్ వే సైన్ ఉంటుంది. పెద్ద రోడ్డు మీద వెళ్తున్న వాహనాలు అన్నీ వెళ్ళిన తర్వాత మనం చిన్న రోడ్ నుంచి పైకి వెళ్ళాలి.
పైకి వెళ్ళాలి.
ఇలాంటివి. అట్లే left right and U turn. ఇప్పుడు జనరల్గా మనం హైదరాబాద్లో చాలా మటుకు traffic జామ్లు చూస్తుంటాం. ఏం చేస్తుంటారంటే ఈ యూటర్న్ తీసుకునే వాళ్ళు పూర్తి లెఫ్ట్కి వచ్చి ఇలా రైట్కి యూటర్న్ తీసుకోవడం, అంటే పూర్తి లెఫ్ట్ ఫ్రీ ఉంటుంది కదా traffic, లెఫ్ట్కి వచ్చేసి ఇది ఉండి టక్కని రైట్ టర్న్, అంటే
అదే అదే వాళ్ళు బయట వైపుకి వెళ్ళి లోపలికి వద్దామని చూస్తుంటారు.
మిగతా traffic అంతా అంతరాయం జరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే నువ్వు రైట్ టర్న్ తీసుకోవాలనుకుంటావో పూర్తి రైట్గా వచ్చేసి అక్కడ రైట్ టర్న్ తీసుకోవాలి.
అదే అదే మీరు లోపలి వైపుకి రావాలి.
లెఫ్ట్ పోవాలనుకో పూర్తి లెఫ్ట్కి వచ్చి లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి.
అదే అదే
ఇలాంటి సందర్భాలు ఈ ఇంటర్సెక్షన్లలో మనకు సిగ్నల్ జంపులు కానీ ఇటువంటి కానీ ఉంటాయి కాబట్టి traffic సిగ్నల్స్ను
అదే అదే అయితే ఇట్లా ఈ నలభై traffic నియమాలను ఒక్కొక్క దానిని ఇప్పుడు మీరు కొన్నిటట్లయితే వివరంగా చెప్పినారో అట్లా ప్రతి నియమాన్ని కూడా ప్రతి పౌరుడు కూడా దాని గురించి ఒక్కొక్క నియమం గురించి చదువుకొని దాని ఉద్దేశం ఏంది, దాని అర్థం ఏంది, దాన్ని ఎందుకు పాటించాలి అనేది చదువుకుంటూ వాటిని గుర్తుపెట్టుకుంటూ ఉండాలి.
ఉండాలి.
ఇది జరిగితే తప్ప రోడ్ల మీద మనం traffic భాష ఏదైతే వాడాల్సి ఉందో అది భాష సరిగ్గా వాడము, వాడకపోతే ఒకరి పని ఒకరికి అర్థం కాదు, దానివల్ల ప్రమాదాలు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి. నాకు అనిపిస్తున్నది మీతో మాట్లాడిన తర్వాత అసలు ఇది స్కూళ్ళల్లో పాఠాల్లో సోషల్ సైన్స్లోనో సామాజిక శాస్త్రంలోనో ఎక్కడో ఇది తప్పకుండా పెట్టి ఒక రెండు మూడు సంవత్సరాల్లో పిల్లలకు నేర్పిస్తే ఈ గొడవ ఉండదేమో.
ఈ ప్రయత్నం కూడా చేశాము.
అంటే అది కాదు, అది పాఠ్యాంశంగా ఉండాలి.
అదే మొన్ననే ఈ మధ్యలో మన మినిస్ట్రీ లెవెల్ మీటింగ్ కూడా అయింది బెంగళూరులో, వెళ్ళాం, ఈ డిస్కషన్ వచ్చింది.
అంతే అంతే.
కానీ వారేమంటారంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కటి ఇలా సబ్జెక్ట్లో పెట్టుకుంటూ పోతే స్టూడెంట్కు బర్డెన్ అవుతుందని చెప్పడం జరిగింది. ఒక ఇది కరికులంలో పెట్టకుండా మొత్తం నేషనల్ లెవెల్లో ఒక బుక్, ఒక చిన్నప్పుడు మనం నాన్ డీటెయిల్ అని చదివే వాళ్ళం, కానీ నాన్ డీటెయిల్ ఎగ్జామ్లో వచ్చేది.
అదా ఒక అదనపు విషయంగా పెడితే బాగుంది.
ఇది
అంటే అక్కడ కూడా వాళ్లకు దీన్ని సరదా పద్ధతిలో నేర్పిస్తే బాగుంటుంది.
సరదా పద్ధతిలో ఒక చిన్న బుక్ లాగా నేషన్ వైడ్ ఒకటే మనం
అంటే చిన్నప్పుడే అన్ని విషయాలు వాళ్ళకి చెప్పలేకపోయినా దీని గురించి కనీస ప్రాథమిక అవగాహన, దాని ప్రాముఖ్యం ఇది, దీన్ని మీరు పెరిగిన తర్వాతనైనా పెద్దవాళ్ళు అయిన తర్వాత దీన్ని మొత్తం చదువుకొని గుర్తుపెట్టుకోవాలి అనే విషయమైనా వాళ్ళ బుర్రలోకి ఎక్కించాలి.
అవగాహన. కొన్ని పెద్ద పెద్ద పట్టణాల్లో traffic పార్కులు వెళ్ళడం పెట్టడం, ఎందుకంటే traffic పార్క్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకు చిన్న ఎక్స్కర్షన్ లాగా తీసుకెళ్ళి ఆడుతూ పాడుతూ వాళ్ళు నియమ నిబంధనలు నేర్చుకుంటారు.
అవునవును, బాగుంది. traffic నియమాలు అసలు వాటి విస్తృతి ఏమిటి, వాటిని ఎందుకు పాటించాలి, అది పాటించడం వల్ల మనం ప్రమాదాలను నివారిస్తూ సౌకర్యవంతంగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ రోడ్ల మీద ఎట్లా వెళ్ళవచ్చునో చాలా ముఖ్యమైన విషయం గురించి చక్కగా వివరించిన శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.